బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ ఆసుపత్రిలో చేరారు. పరిస్థితి తీవ్ర విషమం. దీంతో మోడీ తీవ్ర కన్నీరు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేటు మీకు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, భారత మాజీ ఉప ప్రధాని, బీజేపీ కురువృద్ధుడు లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ మరోసారి ఆసుపత్రిలో చేరారు. వయసు సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేరినట్లు ఆసుపత్రి వర్గాలను ఉటంకిస్తూ పీటీఐ వార్తా సంస్థ రిపోర్టు చేసింది. ఆయనకు అపోలో ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం అపోలోలో ఆసుపత్రిలోని న్యూరాలజీ విభాగంలో senior consultant doctor Vineet Suri ఆధ్వర్యంలో ఎల్కే అద్వానీ పరిశీలనలో ఉన్నారు. అయితే అనారోగ్యం కారణంగా ఎల్కే అద్వానీని ఆసుపత్రిలో చేర్పించినప్పటికీ ఇందుకు సంబంధించిన కారణం వెంటనే తెలియరాలేదు. ఇక ఎల్కే అద్వానీ ఈ ఏడాది జూలైలో ఇదే ఆసుపత్రిలో చేరారు. అయితే ఇదిలా ఉంటే వృద్ధాప్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఎల్కే అద్వానీ గత కొంతకాలంగా ఇంటికే పరిమితమయ్యారు. ఈ ఏడాది అద్వానీకి భారత ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను కూడా ప్రదానం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అద్వానీ అనారోగ్య ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన నివాసానికి వెళ్లి భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఆ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా సహా బీజేపీ సీనియర్ నేతలు హాజరయ్యారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.